ఎక్సైజ్ పోలీసుల తనిఖీలో భాగంగా రైలు మార్గంలో సాగుతున్న గంజాయి మద్యం రవాణాను పట్టుకున్నారు వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ పోలీసులు డిసెంబర్ ముప్పై ఒకటి నూతన సంవత్సరం వేడుకల నేపథ్యంలో రైళ్ల మార్గంలో అక్రమ డ్రగ్స్ గంజాయి మద్యం రవాణా జరుగుతున్న పక్కా సమాచారంతో శుక్రవారం రాత్రి వికారాబాద్ రైల్వే స్టేషన్ లో గోవా నుంచి వస్తున్న గామా ఎక్స్ప్రెస్ రైళ్లు తనిఖీలు నిర్వహించగా నాన్ డ్యూటీ పెయిడ్ ఉన్న తొంభై ఐదు గోవా మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని అలాగే తాండూరు పట్నం రైల్వే స్టేషన్ లో శనివారం తనిఖీలు నిర్వహించగా ఈ తనిఖీలు ఎన్నికల్లో రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ పై గుర్తు వ్యక్తులు వదిలేసిన గంజాయి బస్తాలను గుర్తించడం జరిగిందని రెండు కిలోల బ్యాగులలో ఆరు బ్యాగుల్లో మొత్తం పన్నెండు కిలోల బస్తాలను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డి తాండూరు పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయంలో రెండు ఘటనలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు తనిఖీల్లో పట్టుబడిన మద్యం బాటిళ్ల విలువ ఒక లక్ష గంజాయి బస్తాల విలువ ఒక లక్ష మొత్తం రెండు లక్షల వస్తువులు స్వాధీనం చేసుకున్నట్లుగా నిందితులు ఎవరూ పట్టుబడలేదని ఈ మేరకు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు విచ్చలవేడిగా ఈ అదర్ స్టేట్ లిక్కరు మరియు ఈ డ్రగ్స్ తంజాయి లాంటి మత్తు పదార్థాలు రవాణా జరగకుండా చూసేందుకు మేము తనిఖీ చేపట్టాము దానిలో భాగంగా రాత్రి మేము ఈ గోవా నుంచి వచ్చే ట్రైన్ని తనిఖీ చేయడం జరిగింది వికారాబాద్ రైల్వే స్టేషన్లో మేము తనిఖీ చేసి మొత్తము తొంభై ఐదు గోవా లిక్కర్ బాటిల్ మధ్యం నాండెడ్ లిక్కర్ బాటిల్ను స్వాధీనపరచుకోవడం జరిగింది ఈ మొత్తం బాటిల్ను స్వాధీనపరచుకొని వీటిని స్టేషన్ ఆఫ్ ఆఫీసర్ వికారాబాద్కి తదుపరి చర్యల నిమిత్తము చెప్పడం జరిగింది ఎవరైనా కానీ ఇప్పుడు మన స్టేట్ లిక్కర్ తెలంగాణ స్టేట్ లిక్కర్ కాకుండా అదర్ స్టేట్ లిక్కర్ అదర్ దాని తెలంగాణ లిక్కర్ కానీ ఫారిన్ లిక్కర్ కానీ కలిగి ఉన్నట్టయితే వాళ్ళను కేసు చేసి కేసు నమోదు చేసి దేరాజు చేయడం జరుగుతుంది అలాగే ఈ మత్తు పదార్థాల రవాణా గంజాయి మరియు డ్రగ్స్ వీటి మీద గట్టిగా ఇది చేయాలని చెప్పి మన తెలంగాణ గవర్నమెంటు సీఎం గారు మరియు వీళ్ళు నిశ్చయంతో ఉన్నారు కాబట్టి మా డైరెక్టర్ గారు మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మా రంగారెడ్డి డిఫ్యూ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మా ఎక్సైజ్ సుప్రెడెంట్ గారు మరియు నేను మా సిబ్బంది అందరము అందులో భాగంగా మేము మా విధులను నిర్వర్తిస్తున్నాము ఇంకా ముందు కూడా మేము ఇలాగే చాలా వరకు ఈ ఇయర్ కాంజాని ట్రాన్స్పోర్టేషను ఈ మెయిన్గా ముంబైకి ఇంటెంటు ముంబై అవి కొంత ఇక్కడ కూడా సప్లై అవుతుందన్న సమాచారం మేరకు మేము రూట్ వాష్ నిర్వహించి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది ఎవరైనా కానీ ఇలాంటి చర్యలకి ఉపక్రమిస్తే వారికి చట్టరీత్యా తగు చర్యలు తీసుకొని వారిని రిమాండ్ పంపి వారికి శిక్ష అర్ఫులు చేయడం జరుగుతుంది